ఏనుగు మనకి పాఠం నేర్పుతోంది, ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో నేర్పుతోంది. అందుకే దాని ఎందు ఇన్ని సుగుణములు ఉన్నాయి కాబట్టే నేను ఆదరిస్తానని, ఈ గుణములు ఉన్నవాడు నన్ను వహిస్తున్నవాడు, ఇలా కట్టుబడిన వాడు నన్ను వహిస్తున్నవాడు, మర్యాద నేర్చినవాడు అని గజవాహనం మీద స్వామి ఊరిరిగింపుగా వెడుతున్నాడు. ఇంకొక పెద్ద విశేషం, భగవంతుడు పరమాద్భుతమైనటువంటి విభూతులను కొన్నింటిని మనకిచ్చాడు. ఏ ప్రాణికి ఇవ్వల. జ్ఞానేంద్రియములున్నాయి, ఒక్కొక్క ఇంద్రియం పరమశక్తివంతం. ఈ కన్నుంది, ఒకసారి చూసి మనసుకు అందించింది అనుకోండి, ఒక్కసారి కాశీలో శివలింగాన్ని చూసి అందించింది, పట్టుకుంది మనసు, దాని మీద ముద్రపడింది. ఈ కన్ను లోచూపుతో మళ్ళీ చూస్తుంది. ఈ కన్ను మూస్తే ఇది లోచూపుతో మళ్ళీ కాశీలో ఉన్న శివలింగాన్ని చూడగలదు, ఎంత దూరంలో ఉన్నదాన్నైనా చూడగలదు, చెవి వినగలదు. ఇంద్రియములు అంత శక్తివంతములు. కానీ ఒక్కొక్క ఇంద్రియం యొక్క శక్తికి ఒక్కొక్క జాతి పడిపోతోంది. కన్ను బాగా చూడగలదు. దీపపు పురుగు దీపం వంక చూసి అదేదో తినే వస్తువు అనుకుని దగ్గరికి వెళ్ళి మరణిస్తోంది. కింద రెక్కలు కుప్ప కింద పడిపోతాయి, కింద పడిపోతాయి, చూస్తూనే ఉంటాయి. దీపపు పురుగులు వచ్చి దీపం మీద పడి కింద పడిపోతాయి. కంటి యొక్క లౌల్యానికి దీపపు పురుగుల జాతి పోతోంది. చెవి యొక్క లౌల్యానికి లేళ్ల యొక్క జాతి పోతోంది. లేడికి పాట ఇష్టం. వేటగాడు వలపన్ని చెట్టు మీద కూర్చుని ఓ పిచ్చి పాట మొదలెడతాడు. ఎక్కడో ఉన్న లేడి తల ఎత్తి వింటుంది. అది ఏమైనా గంధర్వగానమా, ఘంటసాల గారి పాట అయినా ఆ పాట కోసం పైకి వింటూ పరిగెత్తుకొస్తుంది చెవి తిప్పుతూ. కింద వలలో పడి బోర్లా పడుతుంది. కాళ్ళుంటే పరిగెడుతుందని రోకలి లాంటిది తీసుకొచ్చి ముందు కాళ్ళు విరగ్గొట్టేస్తాడు. అలా పడిపోతుంది. తర్వాత ఏమైపోతుందో నేను చెప్పక్కర్లేదు. లేళ్ల జాతి చెవి లౌల్యానికి నశిస్తోంది. ముక్కు లౌల్యం వాసనకి తుమ్మెదల జాతి నశించిపోతోంది. పద్మం సువాసనాభరితంగా ఉంటుంది. అసలు నిజానికి తుమ్మెద దేనికి వస్తుందంటే తేనె కోసం. దాంట్లో బోలెడంత తేనుంది, చక్కగా తాగేసింది, వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళదు. ఎలాగో తాగేశానుగా, మధ్యలో దుద్దు, చుట్టూ రేకులు, చల్లగా మంచి సువాసనతో ఎంత హాయిగా ఉందో, కడుపు నిండా తాగేశాను తేనె, పడుకుంటానని అక్కడే పడుకుంటుంది. పడుకున్నది ఓ చటుక్కుని లేస్తుందా, హాయిగా నిద్రపోతుంది. పద్మానికి ఓ లక్షణం ఉంటుంది. సూర్యాస్తమయం అయిందనుకోండి, ఇది ముడుచుకుంటుంది. ఈ ముడుచుకున్న తర్వాత ఇది లేస్తుంది. చీకటి పడిపోయిన తర్వాత ఎప్పుడో లేచిన తర్వాత బయటికి పోవడానికి అవకాశం ఏది? ఇలా ఎగురుదామని రెక్కలు కొట్టుకుందామంటే అవకాశం ఉండదు. చీకటి పడ్డాక ఏనుగులు నీళ్లు తాగుతాయి, అది వస్తుంది. దాని మొదటి లక్షణం ఏమిటంటే తామర తూళ్ళు పీకి నేలకేసి తొక్కుతుంది. లోపల ఉన్నటువంటి తుమ్మెదలు నశించిపోతున్నాయి. ముక్కు యొక్క లౌల్యానికి తుమ్మెదల జాతి పోతోంది. స్పర్శ లౌల్యానికి ఏనుగుల జాతి పోతోంది. ఏనుగు రెండు మాటలు వస్తుంది. అందుకే ఆడ ఏనుగు కనపడితే ఓసారి ఉరుసుకున్నా చాలు అనిపిస్తుంది. ఏదో స్తంభంబు వేగిచు వెటపాటవాడు బలయునంతంత చూచుచు వెలయు నింతి అని కీచకుణ్ణి వర్ణిస్తారు విరాట పర్వంలో. అలా ఓసారి ఆడ ఏనుగుని రుద్దుకున్నా చాలు, అది ఆడ ఏనుగు కాకపోతే బొమ్మైనా పర్వాలేదు అని ఏనుగుల జాతి నశించిపోతోంది. అంతకన్నా వివరణ అక్కర్లేదు ఇంకా. కాబట్టి ఒక్కొక్క లౌల్యానికి ఒక్కొక్కటి పోతోంది, ఒక్కొక్కటి నాలుకకు పోతోంది ఒక జాతి. చేప కడుపు నిండా తినేసింది, హాయిగా సుఖంగా ఉంది, ఊరుకోవచ్చు కదా. చేపని పట్టేవాడు ఒక సూది తీసుకొచ్చి ఇలా ఉంచుతాడు. ఉంచి ఒక వానపాముని పట్టుకుని దాన్ని ముక్క కోసి సూది కనపడకుండా దానికి తొడుగుతాడు. ఇలాగ లోపల సూది కనపడదు, వానపాము ఒకటే కనపడుతుంది. దాన్ని ఒక తాడు కడతాడు, అది బరువుకి నీటిలో దిగుతుంది. దాని మీద ఒక పేక బెత్తం ముక్క కడతాడు. ఇప్పుడు అది ఏ కారణం చేతనైనా నీటిలోకి దిగిందనుకోండి, పేక బెత్తం కదులుతుంది. కదిలితే వీడు ఇలా అంటాడు. అది చేప లోపల వెళ్ళిపోతున్నది కడుపు నిండా ఉన్నా కూడా ఒకసారి ఆ వానపాము ముక్క కనపడుతుంది, దానికి లోపల సూది కనపడదు. కనపడక ఒక్కసారి చప్పరించి వదిలేద్దాం, పోని మింగద్దులే అని చప్పరిద్దామని నోట్లో పెట్టుకుని అంటుంది. అనగానే సూది దవడల్లో గుచ్చుకుంటుంది. గుచ్చుకోగానే బాధకి గిలగిలా కొట్టుకుంటుంది, పైన పేకబెత్తం కదులుతుంది. వాడు ఇలా అంటాడు. సూది గుచ్చుకున్న నోటితో చేప వచ్చి బయటపడుతుంది. మచిలీ జల్కా రాణి ఉస్కా జీవన్ పానీ హాత్ లగావో డర్ జాయేగి బాహర్ నికాలో మర్ జాయేగి అయిపోయింది. ఆ నాలుకకున్న లౌల్యంతో చేపల జాతి నశించిపోతోంది. ఐదు బలంగా ఉన్న నేనేమైపోవాలి? మనస్సు వశపడితేనే బాగుపడతాను, లొంగకపోతే దేనికో ఒక దానికి లొంగాలి. ఆ లొంగడంలో బాగుపడ్డం ఉంది. నేను దేనికి లొంగను. ఐదు ఇంద్రియాలు మనసు విచ్చలవిడితనాన్ని పొందాయి. ఇక ఆ ఏనుగుని పట్టుకునేవాడెవడు? అది పొలాలు నాశనం చేస్తుంది, ఊళ్ళు నాశనం చేస్తుంది, జనాన్ని చంపుతుంది. అందుకే వశపడడం అనేది ఎవరు నేర్పుతున్నారు అంటే ఏనుగు నేర్పు.